చాలామంది విశ్వాసులు, 90% విశ్వాసులు ఎట్లుంటారనంటే, ఎట్లున్నారు అనంటే, వారి అవసరాలు తీర్చబడడానికి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయించుకొని వారి అవసరాలు తీర్చుకోవడానికి దేవుని సేవకులకి ప్రార్థన చేయండి అని చెప్తారు. మ్యాక్సిమం 90% విశ్వాసులు ఇట్లే ఉన్నారు. కానీ 10% విశ్వాసులే ఎట్లున్నారనంటే, దైవజనుడా మీ అవసరాలేంటి చెప్పండి, మేము తీరుస్తాం. మీ అవసరాలేంటి చెప్పండి, మేము తీరుస్తాం. వీళ్ళు 10%మే ఉన్నారు. కానీ 90% ఎట్లున్నారనంటే, మా అవసరాలు తీర్చబడాలి, అందుకొరకు మేము మందిరానికి వెళ్ళాలి. మా అవసరం తీర్చబడాలంటే, ఇదిగో ఈ అవసరత మా జీవితాల్లో తీరాలంటే దైవజనులతో ప్రార్థన చేయించుకోవాలి, లేక నేను కానీ వెళ్ళి దేవుని మందిరంలో కూర్చొని ప్రార్థన చేయాలి, లేకపోతే సంఘానికి చెప్పి కానీ ప్రార్థన చేయమని చెప్పాలి. కానీ ఇక్కడ చూస్తే పౌలు గారు దేవుని ఆత్మతో నింపబడి రాసినటువంటి మాటలు అంటే దేవుడే రాయించిన మాటలు అవి. అవి మాత్రం కాదులేండి, 66 పుస్తకాల్లో ఉన్న ప్రతి మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించిందే. అయితే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే అక్కడ, ఓ సంగమా, నా దాసుని యొక్క అవసరాలు మీరు తీర్చారు, నా దాసుని యొక్క అవసరాలు తీర్చడానికి మీరు మాటి మాటికి సహాయం చేశారు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు. కొంతమంది ఒక్కసారి చేసి రెండు సార్లు చేసి ఇక జీవితాంతం చెప్పుకుంటారు. ఒక్కసారి రెండు సార్లు చేసేమో జీవితాంతం చెప్పుకుంటారు కొంతమంది. కానీ ఇక్కడ చూస్తే ఈ సంఘం మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి దేవుని సేవకుని యొక్క అవసరాలు తీర్చడానికి సహాయపడుతూ వచ్చారు, సహాయం చేస్తూ వచ్చారు. కాబట్టి సంఘమా, ఇదిగో మీ ప్రతి అవసరత కూడా నేను తీరుస్తాను అని దేవుడు చెప్తున్నాడండి. హల్లెలూయా.